నమస్తే అండి అందరికీ, నేను మీ జయలక్ష్మి. ఈరోజు మన వీడియో ఏంటంటే బెల్లం అన్నం, పొంగల్ అన్నం అంటారు, పరమాన్నం పాయసం, ఇలా ఎవరెవరి జిల్లాల్లో ఎలా పిలుస్తారో అలా అయితే పిలుస్తుంటారు కదా, అది ఈరోజు మేము చేస్తున్నాం అనమాట. ఇలా అంటే దేవుడి దగ్గర నైవేద్యానికి అయితే కాదండి, జస్ట్ టిఫిన్ కింద అయితే చేస్తున్నాము హడావిడిగా. ఇంకా ఒక పక్క టీ కాగుతున్నాయి. ఉదయాన్నే లేవగానే మా పాప చిన్న టీ గ్లాస్తో బియ్యం అయితే పొయ్యి మీద పెట్టేసి ఉడికించేసి బెల్లం వేసి పాలు పోసి అలా అంటే సింపుల్గా కానీ చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇంకా ఈ హడావుడిలో కూడా ఉదయాన్నే లేచి టీ తాగలేదు కాబట్టి ఇంకా టీ పోసుకుంటూ ఉన్నాం, కాగిపోయాయి. తర్వాత మా వారేమో స్నానం చేసి ఆయన పూజ, ఆయన ఎవరి హడావుడిలో వాళ్ళు, నేనేమో మా అమ్మాయికి చిన్న చిన్నగా హెల్ప్ చేస్తూ చక్కగా వీడియో తీస్తూ అలా ఉన్నాను అనమాట. బెల్లం అయితే కొంచెం అలా అంటే సరిపడా మనకి దాంట్లోకి ఎంత కావాలో అంత. ఇదేమో పెసరపప్పు అండి, ఇది పాయసంలో వేసేసాం అనమాట పరమాన్నంలోకి. ఇదేమో యాలక్కాయలు పాయసంలోకి అనమాట. ఇదైతే ఇప్పుడు నేను వేస్తున్నాను కదా, అదేమో గారెపిండికి ఇలా కొంచెం మినపప్పు నానబెట్టి కలిపేస్తాను, కొంచెం కరకరలాడుతూ బాగుంటాయి, నాకు అలా ఇష్టం అనమాట టేస్ట్. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, అది మేము చేసే వెరైటీ. ఒక్కొక్కసారి అలా చేస్తుంటారు అనమాట ఇష్టంగా. అలాగే అది పట్టట్లేదని చెప్పి గిన్నె మార్చేసి దీంట్లో వేసి కలిదిప్పుతున్నా, కొంచెం ఉప్పేసి. కొంచెం పలచగైంది పిండి. పలచగైనప్పుడు ఒక చిన్న చిట్కా ఉంటుందండి, కొంచెం మరీ గట్టిగా అయిపోయింది కాబట్టి కొంచెం ఒక గుప్పెడు ఒక బియ్య పిండి కలపచ్చు, లేకపోతే గోధుమ పిండి. అంటే గోధుమ పిండి సాగిపోయినట్లు అవుతుందేమంటారు కదా, ఎక్కువ ఏది కలపకూడదండి, దాన్ని బట్టి వేసుకోవాలి, ఒక స్పూను అలా వేసుకోవాలి. టేస్ట్ వేరే వాళ్ళకి తెలియకుండా చక్కగా మంచిగా వస్తాయి అనమాట గారెలు. గట్టిగా అయిపోయి కొంచెం పిండి లూజ్గా అయినప్పుడు చేయాల్సిన పని అది. అలా అయితే చేస్తే టేస్ట్ బాగుంటుంది, గట్టిగా అవ్వకుండా చూసుకోవాలి. ఇక్కడైతే ఈరోజు హనుమాన్ జయంతి, మీ అందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు అండి. మనందరినీ హనుమంతుడు, భగవంతుడు, దేవుళ్ళందరూ చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు కూడా మేము దేవుడి దగ్గర యథావిధిగా రోజుట్లానే సింపుల్గా పూజ అయితే రోజు అలానే ఉంటుందన్నమాట. కానీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు మళ్ళీ అందరికీ మరొకసారి. నైవేద్యం అదంతా దేవుడి దగ్గర ఏం పెట్టలేదండి, రోజుట్లానే మామూలుగానే పండ్లు అలా అంటే డ్రై ఫ్రూట్స్ అవి ఉంటాయి కదా అలా పెట్టి పూజ అయితే కానించేసి, ఇప్పుడు ఏంటంటే అది మనం ఉదయాన్నే తినటానికి అనమాట. అదే పొంగలన్నమను గారెలు అంతే, ఇంకేం లేదు. ఎందుకో 2 రోజుల నుంచి అనుకుంటున్నాం చేయట్లేదు, ఈరోజైతే అలా అనుకోకుండా జరిగింది. ఇంక సరే మా వారు ఇంట్లో తినేసారు కానీ టిఫిను, ఇంకా గుడికెళ్ళి అందరు ఫ్రెండ్స్ వాళ్ళంతా కలిసి గుడికెళ్ళి అదే ఒక దగ్గర మీట్ అవుతాం అనుకున్నారు. సరే కదా ఎందుకు అని చెప్పి మేము కూడా వాళ్ళకి గబగబా చేసి ఎలా చేస్తున్నాం కదా అని చెప్పి బాక్సులు అయితే వేసి ఇవ్వటం జరిగింది. అలా ఆయన పూజ అయిపోయి బయలుదేరే టయానికి వెళ్ళిపోతాం అనేటప్పటికి పంపిద్దాం అనుకున్నాం కదా వాళ్ళ ఫ్రెండ్స్కి కూడా, ఇంకా ఇంకా హడావుడిగా చేయడం జరిగిందనమాట. ఇక్కడికి వస్తే మన సూర్యభగవానుడు రోజుట్లానే ఓం సూర్యదేవాయ నమః చక్కగా చూసుకున్నాం కదా ప్రశాంతంగా. ఎంత హడావుడిగా ఉన్నా ఎలా ఉన్నా నేను మనసులో కోరుకుంటానండి భగవంతుడిని అయితే ఎప్పుడు నేను. అలా అయితే జరుగుతుందనమాట ప్రతిసారి, ప్రతిరోజు కూడా అలాగే. ఈరోజైతే ముగ్గు ఇది ఇలా వేశారు చాక్పీస్తో. వాచ్మెన్ భార్య ఊరెళ్ళిందనమాట, అందుకని చాక్పీస్తో వేసి వేరే వాళ్ళు వేస్తారు కదా, వేరే ఇంటి వాచ్మెన్ వాళ్ళ భార్య వచ్చి వేసి వెళ్తుంది, అలా చేస్తుందనమాట. ఇంకా యాజ్ it ఈస్గా మన ట్రైన్లు అయితే వెళ్తూనే ఉంటాయి కదా, మన ఇంట్లో నుంచి ఇదే ఇలా కనిపిస్తుంది. మరొకసారి మళ్ళీ చక్కగా మన దేవుణ్ణి దర్శించుకొని మన వంటగదిలోకి అయితే వెళ్ళిపోదామా. మళ్ళీ ఇంకొకసారి ఇదిగో బెల్లం వేసేసామండి, ఇక్కడ ఎలకాయ పొడి వేసేస్తుంది, బెల్లం వేసాము, మళ్ళీ కొంచెం పంచదార వేసింది మా పాప. బాగుంటుంది టేస్ట్, మా అమ్మాయి భలే చేస్తుందండి ఇది చక్కగా, అసలు టేస్ట్ అయితే అమోఘంగా ఉంటుంది. అదే ఏమంటారు దాన్ని, పెసరపప్పు వేసాము. మీకు వేసేటప్పుడు చూపించలేదు, హడావుడి ఎక్కువైపోయింది అనమాట. మా వారు వెళ్ళిపోతాను అనేటప్పటికి సరే ఇంకా ఎలా చేస్తున్నాము కదా, అందరూ టిఫిన్లా చేస్తారు బయటికి పంపిస్తే బాక్సులు వేసని చెప్పి హడావుడిగా హడావుడిగా అయితే చేస్తున్నాం. అందుకే వాయిస్ కూడా ఇవ్వలేకపోయాను ఆ టైంకి. పాలైతే 2 ప్యాకెట్లు అనమాట, అంటే 3/4 లీటర్ అనమాట పోసాము. 2 ప్యాకెట్లలో కొంచెం పక్కన పెట్టాము సాయంత్రం టీ కోసం అని. 3/4 లీటర్ పాలు అయితే అలా కలిపేసాము. పాలు ఎక్కువగా పోసి కొంచెం పెసరపప్పు కానీ కందిపప్పు అయినా వేస్తాము, లేకపోతే మినపప్పు సారీ ఇది ఏంటి పచ్చెనగపప్పు అయినా వేస్తాము. ఎప్పుడు ఏది వేయాలనిపిస్తే అది వేస్తాం అనమాట. పొంగలన్నంలో బాగుంటుంది. ఇలా గారెలు అయితే వాయిస్ ఇస్తుంటే కూడా టేస్టీగా నోరూరుతుంది అనమాట నాకైతే చూస్తుంటాను కరకరలాడుతూ. మినపప్పు కలిపాను కదా, అలా పలచగైనా వచ్చిందండి, పిండి పలచగా పడ్డా వచ్చింది. నేను చెప్పాను కదా కొంచెం పిండి లైట్గా ఒక స్పూన్ అలా పలచగైనప్పుడు కలుపుకోమని, చూసుకొని కలుపుకోండి. ఏదైనా ఎక్కువగా నేను చెప్పాను కదా చేస్తే మళ్ళీ అది గట్టిగా అయిపోయి టేస్ట్ వేరేలా అయిపోతుందేమో, మరి ఎప్పుడన్నా వీలు కుదిరినప్పుడు అలా చేస్తాను నేను, అంతే, ఎప్పుడు కాదు. కానీ ఇలా చేసుకుంటేనే మనకు టేస్ట్ బాగుంటుంది. ఇంత హడావుడిలో కూడా టీ తాగటం మర్చిపోయాను, ఇంకా తీసుకొని తాగుతున్నాను అనమాట చిన్నగా. గారెలు అయితే ఇలా వచ్చాయి కరకరలాడుతూ, గోల్డెన్ కలర్లు భలే ఉన్నాయి కదా చూస్తుంటే, భలే ఉంటుందండి. తింటే కూడా లోపల బాగా మెత్తగా ఉడికిపోయింది. మా వారికి పెట్టాము అప్పుడు, ఆయన ఒక 2 గారెలు తిన్నారు. ఇంకా పాయసం అవుతుంది కాబట్టి ఇంకా ఇదిగో గారెలు కూడా వాళ్ళకి వాళ్ళ ఫ్రెండ్స్ కోసం అని గబా గబా హడావిడిగా వేస్తా ఉన్నాం అనమాట. ఒకవైపు నేను గారెలు వేస్తూ వీడియో తీసుకుంటున్నాను, ఒకవైపు మా పాప పాపం మళ్ళీ అది పాయసం చూసుకుంటూ అసలు హడావిడిగా ఉన్నాం. గారెలు చూడండి కరకరలాడుతూ చూస్తుంటేనే ఒకలాంటి బాగుంది కదా, అంటే టేస్టీగా చూడండి ఎంత బాగా వచ్చాయో, భలే వచ్చాయి అనమాట. హడావుడి అంతా ఇద్దరం చేస్తే కానీ అవ్వని పని, పొద్దుటే హడావుడిగా ఉంటుంది కాబట్టి.
ఇలా అయితే వేస్తున్నాను నేను. మా అమ్మాయిని గారెల దగ్గరికి వెళ్ళనేనండి, పిల్లల్ని వేయనీయకూడదు, గబుక్కునేదన్న అయితే కష్టం. ఇలాంటి వండుతుంది కానీ వేరే అన్ని మిక్సీలు గారెల దగ్గరికి ఇలాంటి వేయనేను. కానీ ఈ మధ్య మిక్సీ కూడా వేస్తుంది, నాకు తెలియకుండా చేస్తుంది అనమాట పనులు అలాంటివి. నేనైతే ఆమె అయితే చక్కగా ఇదిగో నెయ్యి వేసేస్తుంది అనమాట. మా అమ్మాయి అదే పొంగల్ అన్నంలో పొంగలి, పాయసం, పరమాన్నం ఇన్ని అంటున్నాను కదా, ఏదోటైతే మీరు తీసుకోండి, బెల్లం అన్నం అన్నమాట ఇది. మీ జయలక్ష్మి అంతేనండి, ఎప్పుడు ఏది వస్తే అలా గుర్తొచ్చినప్పుడు మాట్లాడేస్తుంటుంది అంతే, ఇంకేం లేదు. అందులో హడావుడిగా ఉంది, అసలు మాట్లాడటానికే టైం లేక వాయిస్ ఇస్తున్నాను అనమాట. వాయిస్ ఇచ్చేటప్పుడు కూడా హడావుడి ఉంది, బయటకు వెళ్ళాలి ఇప్పుడు మేము. ఇదనమాట సంగతి. గారెలు పాయసం అయితే ఈరోజు మన టిఫిన్ అనమాట. భలే కుదిరినాయండి హడావుడిలో. మీకు ఒకటి చెప్పాలండి, హడావుడిలో భలే టేస్టీగా ఉంటాయి అనమాట వంటలు. మేము పంపించేసాము కూడా. వండిన తర్వాత మా వారు వాళ్ళు తిని ఫోన్ కూడా చేశారు, ఈ వాయిస్ ఇచ్చే టైంకి భలే ఉన్నాయట, టేస్ట్ అయితే అమోఘంగా కుదిరిందని చెప్పారు. మాకైతే ఇంత కష్టం పడ్డా కూడా మేమైతే మర్చిపోయాము. మా అమ్మాయి నేను ఇద్దరు. ఇదిగో టమాటా పచ్చడి అనమాట ఇది. నాకు టమాటా పచ్చడి ఉంటే చాలు కదా, చక్కగా టమాటా పచ్చడి గారెల్లోకి, తర్వాత పాయసం, స్వీట్ తిని గారెలు తినేస్తే హ్యాపీగా టిఫిన్ అయిపోయింది అనమాట. అలా టీ తాగేసి మేము కూడా పెరుగన్నం కలిపెట్టేసాము. అలా ఈరోజు ఏంటోనండి పులిహోర కూడా కలుపుదాం అనుకున్నాం, వాళ్ళకి పంపిస్తున్నాం కదా, ఇలా 3 రకాలు బాగుంటుంది, కొంచెం పెరుగన్నం అలా అలా అని మా వారు అంటున్నారు అనమాట. ఏంటి వనభోజనాలకి ఏంటి చాలే, ఇంతవరకు ఇప్పటికే లేట్ అయిపోయింది అని అంటే సరే కదా అని చెప్పి పులిహోర కలిపే టైం లేక ఈ రెండైతే పంపించేసాము. కారం కారంగా చక్కగా టమాటా పచ్చడి వేసుకున్న గారెలు వేడివేడిగా తినేసి, వేడి వేడి చక్కగా పాయసం అయితే తినేసి హ్యాపీగా బాగుందని చెప్పారు. మాకు చాలా సంతోషం అనిపించింది మా అమ్మాయికి నాకు. ఇదిగోండి వాళ్ళకైతే సర్దేస్తున్నాం బాక్సుల్లో. 6 పెట్టమన్నారు, ఎందుకైనా మంచిదని చెప్పి 8 పెట్టేశాము. ఒక్కొక్క బాక్సులో 4 4 గారెలు అయితే పట్టినమాట. మా వారు అంటున్నారు ఇంతంతలా ఉన్నాయి గారెలు పెద్ద పెద్దగా, చాలు 2 2 అయితే మనిషికి అన్నారు. అయినా ఎందుకైనా మంచిది, నలుగురు ఉన్నప్పుడు 2 ఎక్కువ ఉంటే బాగుంటుంది కదా అని చెప్పి నేను పెట్టేశాను అనమాట. ఇలా ఇదిగో పచ్చడి దాంట్లోకి అరేంజ్ సర్దుతూ ఉన్నాం, అరేంజ్ చేస్తున్నాం అంతా. మా అమ్మాయి అయితే దీంట్లో పాయసంలోకి ఇప్పుడు ఇది ఉంటుంది కదండి, నెయ్యి వేసి జీడిపప్పు వేయించి దాంట్లో కలిపేయాలి. గారెల పని అయిపోయింది మనకి ప్రస్తుతానికి, వాళ్ళకి పంపించేంతవరకు అయితే వేసి పక్కన పెట్టేశాము. అందుకని ఆపేసాను స్టవ్. ఇక్కడికి వస్తే బాక్సులో సర్దేస్తున్నాను నేను గబగబా. ఒకవైపు పాపం మా అమ్మాయి అయితే నెయ్యిలో జీడిపప్పు వేయించి పాయసంలో కలిపేయడానికి రెడీ చేస్తున్నాను అనమాట. నేనైతే గారెలు సర్దేస్తూ ఉన్నాను ఇలా. అమ్మయ్య అదనమాట సంగతి. హడావుడి మామూలుగా లేదండి, అందరూ ఆడవాళ్ళ పరిస్థితి ఇలానే ఉంటుంది కదా ఇంట్లో, ప్రతి ఇంట్లో. పాయసం పొంగిపోయి స్టవ్ అంతా పాడైపోయింది మాది. నాకు అలా చూస్తుంటే ఇష్టం ఉండదు, కానీ పని చేస్తున్నాం కాబట్టి తప్పదు ఇప్పుడు మనకి. ఇంక మొత్తం అయిపోయిన తర్వాత మేము టిఫిన్ చేయకుండా కూడా అదంతా క్లీన్ చేసుకొని మళ్ళీ రెడీ అయ్యి వాయిస్ ఇచ్చి వీడియో ఎక్కించి వెళ్ళిపోయాము బయటికి. వెళ్తున్నాం, బయలుదేరుతున్నాం అనమాట ఇప్పుడు హడావుడిగా. రేపైతే ఇంకొక పని ఉందండి, సత్యనారాయణ స్వామి వ్రతం ఉంది రేపు. మరి చూడాలి, మా వారైతే వెళ్ళమంటున్నారు. వాళ్ళ ఆఫీసులో మా వారే వాళ్ళ ఆఫీసులో వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ అబ్బాయి పెళ్ళైందనమాట, రేపు వెళ్ళమంటున్నారు. చూడాలి మరి ఏం జరిగిద్దో.
టైలర్ షాప్ దగ్గర జాయిట్లోనే తెచ్చుకొని అంతా రెడీ చేసుకోవాలి. అదే బట్టలన్నీ సెలెక్ట్ చేసుకొని పక్కన పెట్టుకొని అవన్నీ చేసుకోవాలి. ఇప్పుడైతే ఇలా ఉంది మన పరిస్థితి. ఇంకా పైకి వెళ్ళి వీడియో తీసుకురావటం ఇవన్నీ కూడా జరిగి వీడియో చూసేయండి లాస్ట్ వరకు అయితే మీకు అర్థమవుతుంది అంతా. ఇక్కడైతే ఇలా చక్కగా ఇదిగో వేగుతూ ఉన్నాయన్నమాట.
అయిపోయిందా?
జీడిపప్పు, బాదం పప్పు, ఇది కిస్మిస్లు ఇవన్నీ చక్కగా నెయ్యి అయితే ఫుల్గా పోసిద్ది మా అమ్మాయి, భలే ఉంటుందండి టేస్ట్ అయితే.
అవుతుంది, ఒక 2 మినిట్స్.
ఒక్క స్పూన్ నోట్లో పెట్టుకుంటే అమృతంలా ఉంటుందన్నమాట.
స్టీల్ బాక్స్లోనే పెట్టాలనుకుంటా.
మా వారు వాళ్ళ ఫ్రెండ్స్ అంతా ఒక 5 మంది అయితే అక్కడ ఒక దగ్గర చక్కగా ఉండి టిఫిన్ చేశారట.
ఇది బండి పెడదాం, వేరేది పెడతాను. ఒక 9 అక్కడ అది పెట్టేసి. సరే.
చాలా బాగుందమ్మా అని చెప్పారు. మాకు చాలా హ్యాపీ అనిపించింది అనమాట. ఇన్నిసార్లు మీతో చెప్తున్నాను కదా, అదే ఆనందం అనమాట. ఇలా అయితే వేసేసాము. చూసారా ఎంత బాగుందో, చూస్తుంటే నేను నోరు ఊరుతుంది కదా. ఒక స్పూన్ తింటే భలే ఉంటుందండి అసలు నిజంగా అదనమాట. ఒక్కోసారి మనం ఆడవాళ్ళం ఎంత టేస్టీగా వంటలు చేసినా ఒక్కోసారి ఆస్వాదిస్తూ తినే టైం కూడా ఉండదు. హడావుడిగా తిని వెళ్ళిపోవాల్సిన పరిస్థితి అయితే ఇప్పుడు మాకుందనమాట. తిన్నాం మేము కూడా, చాలా అంటే చాలా బాగుంది. ఇంకా హడావుడి అంతా బాక్సుల్లో తీసి పెట్టడం, అవన్నీ ఇచ్చేయటం, వాళ్ళేమో టైం అయిపోయింది, అందరూ ఒక దగ్గరికి వచ్చేసారంటే ఆ టెంపుల్కి వెళ్ళాలంటే వాళ్ళంతా, అందుకని హడావుడిగా అయితే బాక్సుల్లో ఇదిగో గబా వేడివేడిగా ఉంది, కాలుతుందో ఒకవైపు, ఏం చేస్తాం ఇంకా హడావుడిగా కాలుతుందమ్మా జాగ్రత్త అని చెప్పాను మా పాపకి. నేను వీడియో తీస్తూ గారెలు సర్దుతూ మా అమ్మాయి పరమాణం అది పాయసం వేసేస్తున్నాడు దాంట్లో. అలా అయితే వాళ్ళకి కవర్లో పెట్టి అయితే ఇచ్చేసాము. అమ్మయ్యా అనుకున్నాం అనమాట. ఆ టైంకి ఇంకా అంత హడావుడైతే ఈరోజు అయితే ఉందనమాట. ఇంకా రేపు కూడా మనం మన ఫ్రెండ్స్ ఇళ్ళకి వెళ్ళాలి కదా, అంటే సత్యనారాయణ స్వామి వ్రతం పెళ్ళయి వచ్చేస్తున్నారు ఇక్కడ. అక్కడ భీమవరంలో పెళ్లి జరిగిందండి, ఇక్కడికైతే వచ్చేస్తున్నారు. హైదరాబాద్లో వ్రతం జరుపుకున్నారు వాళ్ళ ఇంటి దగ్గర, వెళ్ళాల్సిన పరిస్థితి కదా రేపు, అందుకని అనుకుంటున్నాం వెళ్దామని. ఇదిగోండి కవర్ అయితే ఇచ్చేసాము. అమ్మయ్య అని గాలి పీల్చుకున్నాం, ఊపిరి పీల్చుకున్నాం, ఎందుకంటే పంపిస్తామని చెప్పాం కదా, అందుకని వాళ్ళు రోజు టిఫిన్ చేసి వస్తారు. కానీ ఈరోజు ఏంటంటే అందరూ బయట గుడికి వెళదాం అనుకున్నారు కదా, అందుకని చెప్పి మా వారు వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ సరే గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత అక్కడ వాళ్ళ షాప్ ఉందన్నమాట ఒక ఫ్రెండ్ది, అక్కడ కూర్చొని తింటారు కదా వాళ్ళు అని చెప్పి ఇంకా అలా అయితే ఇచ్చి పంపించాము. హ్యాపీగా ఫీల్ అయ్యామన్నమాట మేము కూడా, బాగున్నాయి బాగా కుదిరినాయి అని. మేమైతే టేస్ట్ కూడా చూడలేదండి, ఇంకా హడావుడిగా అయితే అదిగో వాళ్ళు వెళ్ళిపోతున్నారు. ఇంకా నేను మా అమ్మాయి అయితే ఊపిరి పీల్చుకొని హాయిగా ఇంక ప్రశాంతంగా ఇప్పుడైతే మంచినీళ్ళు ఖచ్చితంగా తీసుకెళ్తాము, మంచినీళ్ళు లేకపోతే అట్లా మనం పైకి వెళ్ళొద్దాం రెండోసారి. అమ్మయ్య అమ్మయ్య మనం అయ్యో ఇదేంటి ఇట్లయిపోయింది, అర్రే నీళ్ళు పోయలేదా? నీళ్ళు పోయి చూసారా ఎట్లయిపోయిందో, నీళ్ళు పోస్తే అట్లా ఉండదు, మళ్ళీ కాసేపటికి బాగా అయిద్ది. ఇది నీళ్ళు పోయిపోతే ఇట్లా అయిపోయింది పాపం. ఇప్పుడు పోయాలన్నిటికీ నీళ్లు మనం ఒకసారి ఒక రౌండ్ వేసుకొని వద్దాం. పువ్వులుంటే కోసేసుకొని నీళ్ళు పోసుకొని వెళ్ళిపోవచ్చు. ఎట్లుందో ఏమో చూసి అయిపోయింది మన చెట్టుకు బ్లూమింగ్ అంతా అయిపోయింది. బాగుంది, ఏం లేదు చూస్తున్నారా? అమ్మో ఇదిగోండి సూర్యదేవుడు, ఓం సూర్యదేవాయ నమః. చూసారా ఆకులు ఎట్లా వస్తున్నాయి ఇప్పుడు చిగురు బాగా ఫుల్ గమనిస్తూ ఉండండి మీరు చక్కగా. చిగురు చూడు ఫుల్గా ఇంక నిండిపోయింది చెట్టు, నిండిపోయి ఫుల్గా ఇంక పువ్వులు కనిపించవు వచ్చే సంవత్సరం దాకా. ఇప్పుడు కూడా చూసారు అక్కడ ఒకటి ఇక్కడ ఒకటే కనిపిస్తుంది, ఇంక అంతే అయిపోయింది. ఇంక చిగురు వచ్చింది. అబ్బా భలే ఉంది కదా, ఇది కూడా బాగుంది, ఏదైనా అందమే అంతే. వెళ్ళారండి ముందు అసలు ఏమేమి వచ్చినాయి. నిన్న రాల పైకి, నిన్న అంతా హడావుడిగా వేరే పని మీద బయటికి వెళ్ళిపోయాము. అస్సలు ఎంత అలసిపోయామంటే సాయంత్రానికి ఒక్క మందారం రాలేదు చూడండి. ఇప్పుడు నీళ్లు పోయాలి అన్నిటికీ. మొన్న పోసా నీళ్లు, ఇదిగో కొంచెం కొంచెం వాడిపోయినట్లు అనిపించట్లా. హే భలే ఉంది కదా, అబ్బా ఎంత బాగుందో చూసుకున్నా చాలు బాగుంటుంది హాయిగా. ఇగో గంప నిండా పూలు వచ్చినాయి. వీటన్నిటికి పోయాలి. చూసారా ఎట్లా ఎండిపోయిందో. ఇప్పుడు పోస్తా నీళ్ళు, ఒకసారి చూసుకొచ్చుకొని పోసుకున్నామంటే అబ్బా పువ్వులు చూడండి కలర్లుగా, వావ్. అబ్బో మళ్ళీ వచ్చావా బంగారు తల్లి నువ్వు, దీంట్లో బాగున్నావు బుజ్జి తల్లివి. చాలు ఇవి చూసుకున్నా కడుపు నిండిపోయింది. అవును మల్లె మొగ్గలు మర్చిపోయా, మల్లె మొగ్గలు చూసారు ఎన్ని వచ్చినాయో, బొచ్చెడు వచ్చినాయి. ఇదిగో మళ్ళీ ఆకంతా దూసేసా కదా, ఇగో అన్నీ అవే మళ్ళీ వచ్చినాయి, ఫుల్గా వచ్చినాయి. మళ్ళీ ఇప్పుడు వేరే దగ్గరికి వెళ్ళిపోవాలి మేము తొందరగా, అందుకని వచ్చి నీళ్ళు పోసి వెళ్దాం. చెట్లకి నీళ్లు పాడైపోతాయి, అదే చెట్లు పాడైపోతాయి నీళ్లు పోయిపోతాయి అని పైకి వచ్చా. నిన్న కూడా వచ్చినాయి ఇవన్నీ, నిన్న కోయిల అడావుడిగా సరే ఉండని లే ఒక్కరోజన్న చెట్టుకి పువ్వులు పాపం కోసేస్తాం కదా అని ఉంచాను. అయితే ఇప్పుడు కోసుకొని వెళ్ళిపోదాము, ఎవరికన్నా ఇవ్వచ్చు లేకపోతే మనం పెట్టుకోవచ్చు కదా బయటికి వెళ్ళేటప్పుడు. అందుకని చూడండి ఎట్లయిపోయినాయి పాపం. అమ్మ అమ్మ బాగానే వచ్చినాయి పర్లేదు. నీళ్ళు పోస్తే ఫ్రెష్గా పాపం వెళ్ళాలి, వెళ్ళి వేరే వాళ్ళకన్నా ఇస్తే పెట్టుకుంటారు. చూసారా ఎన్న మన పక్కింటి ఒక చిన్న బాబు ఉంటాడు, అమ్మమ్మ అమ్మమ్మ అని పిలుస్తూ ఉంటాడు. మీకు చూపిస్తాను తర్వాత చూడండి. అంటే కాదులేవి, నిన్నే కొయ్యాలి అసలు, వెళ్ళిపోయాం హడావుడిగా బయటికి, అందుకే నిన్న వీడియో కూడా ఇంకా ఏం చేయలే. ఉన్నాయి పాత అప్లోడ్ చేయాలంటే ఉన్నాయి కానీ ఇంకా టైం లేదు మెయిన్, అది ఎప్పుడు చేయాలో అర్థం కావట్లేదు. నిన్న గార్డెన్ చూసుకోలేదు కదా అని గబగబా పైకి వచ్చాను ఇప్పుడు. అదనమాట సంగతి. కలర్ఫుల్తో పువ్వులతో గార్డెన్ ఇలా ఉంది. ఇక్కడికి ఆపేసి గబగబా నీళ్లు పోసి మళ్ళీ చూపిస్తాను మీకు. నీళ్ళన్నీ పోసాక ఒక అరగంట అయిద్ది ఆ చెట్లు పైకి అదంతా.
ఇంకొకటి కలర్ ఉంటుందబ్బా, ఇది ఇక్కడ వచ్చింది, చూపిస్తా అందితే ఒకవేళ ఉండండి. ఇదిగో కనిపిస్తుందా మీకు? ఈ కలర్ ఒకటి బాగా పెద్ద పువ్వు వచ్చింది, కనిపించిందా? అది ఏంటమ్మా అక్కడ ఉన్నావు? ఏంటి చెట్లు అడ్డం పెట్టామా? లోపల పెట్టేసాం చూడు, తిండి అయిపోయిందా? ఆహా, బియ్యం వస్తా ఉండు అయితే తెచ్చి. వెళ్ళు లోపలికి వెళ్ళు, కొంచెం దారి ఉంచాం కదా, వెళ్ళొచ్చు కదా, వెళ్ళు లోపల ఉంది దారి ఉంది వెళ్ళు. అదనమాట సంగతి. సరే వీడియో పెద్దగా అయిపోద్దండి కాబట్టి మనం ఈ చెట్టుని అడగ పెట్టుకుని దాచి పెట్టుకొని నీళ్ళు పోసి బయటకు వెళ్ళాలి మళ్ళీ అర్జెంటుగా. నిన్న పొద్దున వెళ్తే సాయంత్రం అయిపోయింది మాకు. అదని ఇదని మొత్తం మా అమ్మాయికి నాకు పనులే సరిపోయినాయి అన్నీ. ఎన్ని నీళ్ళు పోయటం అయిపోయింది, ఇంకెళ్ళిపోదాం మనం. అరగంట పైన. అమ్మా అక్క రాలేదు, అక్క ఇంట్లో ఉంది. పక్కనింటి బాబు పిలుస్తూ ఉంటాడు, ఆట ఆడుకుంటూ ఉంటాడు అనమాట. అయిపోయింది ఈరోజు పని మంది హ్యాపీగా. అమ్మయ్య వస్తున్నానన్న, అయిపోయింది ఇంకా నీళ్ళు పోయటం. ఇదిగో మొత్తం అలా ఉంది ప్రస్తుతానికి. ఇంకా సాయంత్రం సంగ సాయంత్రం నిన్న పోయలేదు కదా, చెట్లన్నీ వాడిపోయినట్టయినమ్మా కొంచెం సేపటికి. అదనమాట సంగతి. ప్రస్తుతానికి ఇది మన పరిస్థితి. ఇక్కడ చిన్న బాబు ఉంటాడు చూడండి, అది గోల గోల చేస్తున్నాడు దాని నుంచి పిలిచి, అది వీడు బుడ్డోడు.
ఇదిగోండి ఇలా బియ్యం తీసుకొచ్చానమాట చిన్ని గ్లాస్ తోటి పిట్టలకి వేయడానికి. పిట్టలకి అంటే ఇప్పుడు అయిపోయినాయి అనమాట. ఇక్కడ చూసారు కదా మొత్తం ఖాళీ అయిపోయినాయి. అవి ఎప్పుడు వచ్చి తినేది కూడా తెలియదు. సో అయిపోయినాయి అని అమ్మ చెప్పింది ఇప్పుడే. పైన పిట్టలకి ఆహారం ఏం లేదు, ఓన్లీ వాటర్ ఒకటి పెట్టేశామని. ఇవి ఇప్పుడు వేసేసి వెళ్ళిపోతాను అనమాట నేను. ఇదిగోండి అక్కడక్కడ చల్లేసామనుకోండి, వాటికి ఇష్టమైనప్పుడు అవి వచ్చి తింటాయి అనమాట. ఇలా వేసేసి ఒక చిన్న ఇదిగోండి నేను ఇలా బియ్యం కింద పడిపోకుండా ఇలా చిన్న ప్లేట్లో కూడా పట్టుకొని వచ్చాను. చూసారు కదా అప్పుడు ఒక 2 డేస్కి ఒకసారి రోజుకి ఒకసారి పైకి వచ్చినప్పుడు చూసుకుంటే కనుక ఆహారం లేకపోతే అన్నం ఉన్నా లేకపోతే రొట్టెలు కానీ లేకపోతే ఇలా బియ్యం కానీ ఏవో ఒకటి గింజలు అయితే వేస్తూ ఉంటామన్నమాట. నెక్స్ట్ వాటర్ మా మమ్మీ ఇక్కడ పెడితే అవి తాగట్లేదని చెప్పి కింద అక్కడ వాటర్ మనం ప్లాంట్స్ పెట్టాం కదా అక్కడ పెడితే అవి నేను చూపిస్తాను ఇప్పుడు. ఇదిగోండి చూసారు కదా వాటర్ ఎలా పెట్టిందో, అవి ఇక్కడికి వచ్చే తాగుతాయి అనమాట. ఇదిగోండి నీళ్ళు అక్కడక్కడ ఇలా చూసారా, అక్కడ కూడా పిజన్ ఉంది చూసారా, అక్కడ కనిపిస్తుందా మీకు? అక్కడ ఆ వాటర్స్ అలా పెడితేనే అవి తాగుతాయి. అక్కడ ఇదిగో ఆ పైన ట్యాంక్ ఉంది కదా, దాని మీద ఆహారం వేసినప్పుడు వాటర్ పెడితే అస్సలు తాగట్లేదు. అదిగోండి కనిపిస్తుందా, పిజన్ అండ్ వాటర్ అలా పెట్టామన్నమాట. సో బిల్డింగ్లో అక్కడక్కడ చిన్న చిన్న బాక్సెస్ ఉంటాయి కదా మన ఇంట్లో, మనం దేనికన్నా యూజ్ అవుతాయి అని పక్కన పెట్టుకుంటాం. అలాంటి బాక్సెస్లో ఇవి పెట్టేస్తే సరిపోతూ ఉంటాయి. ఎండాకాలం కదా పిట్టలకి ఇలా చేస్తే మంచిది. ఓకేనా, బాయ్. అదిగోండి అదిగోండి అది వాటర్ తాగుతుంది చూసారా అది.
వాటికి అంటే ఏటికా ఏవి ఇష్టమో అలా తాగుతాయి అనమాట. అదిగోండి. ట్రైన్ వచ్చేసింది. ఏ క్రాసింగ్ చూసారా, భలే వచ్చింది కదా క్రాసింగ్. ఇవన్నమాట. ఓకేనా? ఇదిగోండి మా మమ్మీ పెట్టారు వాటర్. ఇలా మార్నింగ్ అయిపోతూ ఉంటాయి. అవి వచ్చినప్పుడు కొంచెం నిండుగా పోసామనుకోండి అవి తాగుతాయి అన్నమాట. ఇలా
కొంచెం ఇది పట్టుకు, ఇది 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 నీ గోరింటా చూపించు. హే అదిగో మా అమ్మాయి నిన్న సరదాగా పెట్టుకుంది, పెట్టారు. పని అంతా అయిపోయిన తర్వాత అంతేనా?
అక్క పెట్టింది.
అక్క పెట్టింది, తెలిసిన వాళ్ళు అనమాట. ఈ పువ్వే తల్లి ఎందుకు వేయట్లేదు నువ్వు? అదే ఫస్ట్ది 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 మంచి చెట్టుది.
ఇప్పుడే అలా నీళ్ళు పెట్టా. ఇదా?
ఓకే,
నేను ఇప్పుడే వాటర్ పెట్టి మిషన్ చూడ్డానికి వెళ్ళాను అనమాట. తర్వాత వచ్చేసా మళ్ళీ వాషింగ్ మిషన్ ఉంది కదా.
అది సంగతి. ఓకేనండి, నేను ఉంటాను. ఇంకా మీ జయలక్ష్మి మళ్ళీ వేరే పని ఉంది, జాయింట్ల దగ్గరికి వెళ్ళి రావాలి, మిషన్ టైలర్ షాప్ దగ్గరికి. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుద్దామా? హడావుడి గందరగోళం అనమాట. బాయ్, సీ you మళ్ళీ ఇంకొక మరొక వీడియోలో. Thank you అందరికీ, బాయ్ బాయ్.